అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ సంఘాలతో జరిగిన చర్చలు అసంపూర్ణంగా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని ఉపాధ్యాయ సంఘాలు ఏదైతే ఐక్యవేదిక ఉందో వారి ద్వారా ఈరోజు విద్యాశాఖ కమిషనర్ చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. ఇందులో దాదాపుగా పదిహేను డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉంచినట్లు, అందులో ముఖ్యంగా ఉపాధ్యాయ బదిలీల్లో పారదర్శకత, పిఆర్సి, పదోన్నతులు, స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు, ఇంకొన్ని డిమాండ్లు. వీటిల్లో అత్యధిక డిమాండ్లకు ఈరోజు కూటమి ప్రభుత్వం ఆమోదం తెలిపినట్లు తెలుస్తుంది. కానీ వీటిల్లో ముఖ్యమైన ఒక మూడు డిమాండ్లు అయితే ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి క్లారిటీ రానట్లు అర్థమవుతుంది. అవి ఏంటి అంటే ఆ మూడు డిమాండ్లు: ఫౌండేషన్ స్కూల్స్ రద్దు, బదిలీల మార్గదర్శకాల్లో సవరణలు, అట్లాగే ఇంగ్లీష్ మీడియం అమలు విషయం, అలాగే హై స్కూల్స్లో నలభై ఐదు మంది విద్యార్థులు దాటితే రెండవ సెక్షను, అలాగే సమాంతరంగా తెలుగు మీడియం కూడా నిర్వహించాలి. వీటి నుంచి ప్రభుత్వం నుంచి సానుకూలంగా సమాధానం రాని పక్షంలో తదుపరి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, ఆయనతో సమావేశం ఏర్పరచవలసిందిగా ఉపాధ్యాయ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ విద్యాశాఖ కమిషనర్ గారిని కోరడం జరిగింది. అక్కడ కూడా సానుకూల సమాధానం వ్యక్తం కాకపోతే ఆ తర్వాత ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమానికి కూడా సిద్ధమయ్యే పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఉపాధ్యాయ సంఘాలు అడిగిన విషయాల్లో ఈ ఫౌండేషన్ స్కూల్స్ ఇవి కానీ, బదిలీల మార్గదర్శక సవరణలు కానీ, ఈ ఇంగ్లీష్ మీడియం, అలాగే ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఎబో నలభై ఐదు మంది కంటే ఎక్కువ మంది ఒక తరగతి గదిలో కూర్చుంటే ఆ ఉపాధ్యాయులు ఎవరైతే ఏకాగ్రతగా, డెడికేషన్తో, కమిట్మెంట్తో అందరి విద్యార్థులకు న్యాయం చేయలేని పరిస్థితి ఉంటుంది. ఈ న్యాయమైన డిమాండ్లు కూడా ప్రభుత్వం నెరవేర్చాలి. రాష్ట్రంలో నాణ్యమైన విద్య పాల్పడుతున్న కూటమి ప్రభుత్వం దీనికి సానుకూలంగా తన నిర్ణయాన్ని ప్రకటిస్తని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.